ఏలూరు నగరపాలక సంస్థలో సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తూ వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్న ఉఫ్రాన్ అనే ఉద్యోగికి రావాల్సిన రెండు లక్షల పద్నాలుగు వేల నగదును వారి కుటుంబ సభ్యులకు కమిషనర్ ఏ భానుప్రతాప్, నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు అందజేశారు. ఈ సందర్భంగా కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు మాట్లాడుతూ నగరపాలక సంస్థలో పనిచేసే ప్రతి ఉద్యోగికి కార్పొరేషన్ పరంగా అండగా ఉంటున్నామని అన్నారు.
ఏలూరు నగరపాలక సంస్థలో మరి ఎన్నో సంవత్సరాలుగా మరి జూనియర్ అసిస్టెంట్ అట్లాగే సీనియర్ అసిస్టెంట్ కింద ఉద్యోగం చేస్తున్నటువంటి గుఫ్రాన్ అనేటువంటి వ్యక్తి మరి అనారోగ్యం పాలయ్యి కొంచెం అతను మానసిక స్థితి బాగోలేని కారణంగా మరి వాళ్ళ ఇంట్లో వాళ్ళు అట్లాగే ఆయన కూడా నిర్ణయం తీసుకొని విఆర్ఎస్ తీసుకోవడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మొన్న మార్చి ముప్పై ఏడో తారీఖున మరి ఆయనకి విఆర్ఎస్ తీసుకున్నాడు. ఆయనకి ఆథరైజర్గా గౌరవ కమిషనర్ గారు, అధికారులు కూడా ఆయనకి విఆర్ఎస్ చేయించడం జరిగింది. మరి దానికి సంబంధించినటువంటి పిఎఫ్ కానివ్వండి, ఇతర బెనిఫిట్స్ కానివ్వండి, నగరపాలక సంస్థ నుంచి అతనికి రావాల్సినటువంటి అన్ని ప్రయోజనాలు కూడా చేయమని చెప్పేసి మరి గౌరవ మేయర్ గారు, గౌరవ డిప్యూటీ మేయర్లు, గౌరవ శాసనసభ్యులు వారు మరి గౌరవ కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే గౌరవ కమిషనర్ గారు మరి మేనేజర్ గారి డిపార్ట్మెంట్కి ఆదేశాలు జారీ చేస్తూ వారికి ఇవ్వాల్సినటువంటి అన్ని బెనిఫిట్స్ కూడా వెంటనే క్లియర్ చేయమని చెప్పేసి కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఈ రోజున వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి మరి ప్రావిడెంట్ ఫండ్ చెక్ ఇవ్వడం జరిగింది. మరి అట్లాగే సుమారు రెండు లక్షల పదకొండు వేల రూపాయలు మరి చెక్ ఇవ్వడం జరిగింది. మరి అట్లాగే ఆయన మెడికల్ లీవ్స్ కానివ్వండి, ఆయన హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకోవడానికి కావాల్సినటువంటి అన్నీ మరి ఇక్కడ రికార్డు రికార్డ్స్ అన్నీ కూడా మరి ఇవ్వమని చెప్పేసి కమిషనర్ గారు చెప్పడం, అవన్నీ కూడా మేము వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అందజేయడం జరిగింది. మరి గుఫ్రాన్ గారికి మంచి ఆరోగ్యంతో కోలుకోవాలని చెప్పేసి మరి నగరపాలక సంస్థ తరఫున మేము కోరుకుంటున్నాం.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.